నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రసవత్తరంగా మారుతున్న పరిస్థితి కనపడుతుంది. బొత్స సత్యబాబు అలియాస్ సత్యనారాయణ. ఈ బొత్స సత్యనారాయణ రాష్ట్ర మంత్రిగా వైసీపీలో ఉన్నారు. అదేవిధంగా గడిచిన చాలా కాలం కూడా ఆయన మంత్రిగా చేసినటువంటి రాజకీయ అనుభవం ఉంది. అదేవిధంగా విజయనగరం జిల్లాని వన్ సైడ్గా ఏలినటువంటి ఫ్యామిలీ బొత్స ఫ్యామిలీ. అయితే తాజాగా జరిగినటువంటి ఒక విషయం ఏదైతే ఉందో అది రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తున్న పరిస్థితి కనబడుతుంది.
నడవండి, వాయిస్ వస్తాను, నడవండి.
నిన్నటికి నిన్న అసెంబ్లీ ముగిసే సందర్భంలో పిఎస్సి ఎలక్షన్ కౌంటింగ్ అయిన సందర్భంలో పవన్ కళ్యాణ్ ఓటు వేసి వచ్చిన తర్వాత అసెంబ్లీ బయట, లాబీలో కాదు, అసెంబ్లీ బయట ప్రజలందరూ చూస్తున్న సందర్భంలో, ప్రజలంటే అక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, అందరూ కూడా చూస్తున్నటువంటి బహిరంగ ప్రదేశంలో పవన్ కళ్యాణ్ని దగ్గరగా వెళ్ళి కలవటం, ఆలింగనం చేసుకోవటం, మాట్లాడటం, ఇది రొటీన్గా జరిగినటువంటి అంశం అయితే పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు రాజకీయాల్లో.
నమస్కారము. ఈరోజు స్వచ్ఛందంగా ఫ్రీ చలసాని కుటుంబ కుటుంబ సభ్యులు ఈరోజు ఆర్ఓ ప్లాంట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సమ్మర్ వచ్చింది. సమ్మర్ వచ్చిన భాగంగా అందరూ అందరికీ దాతలకు రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎక్కడ ఎక్కడ అయితే మీ మీ ప్రాంతాల్లో పబ్లిక్కి వాటర్ ఫెసిలిటీస్, అలాగే సఫిషియెంట్ వాటర్ ఫెసిలిటీ, అలాగే మజ్జిగ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయండి. దానికి స్పందించి ఈరోజు వాళ్ళ పాప గారి జ్ఞాపక శిరీష్మ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు చలసాని శ్రీనివాస కుటుంబ సభ్యులు ఇలాగ free drinking water facility arrange చేయడము చాలా ఆనందదాయకము.
కానీ నిన్న వాంటెడ్గా పర్టిక్యులర్గా ఆయన వైసీపీ పార్టీకి కౌన్సిల్లో ప్రతిపక్ష హోదా కలిగినటువంటి వ్యక్తిగా బొత్స సత్యనారాయణ ఈ నేపథ్యంలోనే క్యాబినెట్ ర్యాంకుతో పాటు ఈయన గడిచిన కొద్ది కొద్ది రోజుల క్రితం, అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో కనుక భిన్నమైనటువంటి ప్రకటనలు చేసి మూడు రాజధానులు చేస్తాం, మూడు రాజధానులు చేస్తాం, విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తాం అంటూ కూడా అనేక సందర్భాల్లో అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి బొత్స సత్యనారాయణ ద్వారా ఓటమికి దిగిన పరిస్థితి ఉంది గత ఎన్నికల్లో.
ఇది ఒక మంచి పరిణామం. అందరూ ఈ యొక్క ఎస్ఎల్ని పాటించాలి. గవర్నమెంట్ నియమం చలివేంద్రాలు అక్కడక్కడ పెట్టుతున్నాం, కానీ ఎంత దాదాపు అందరూ వచ్చి పెడితే అది అంత సక్సెస్ అవుతుంది. కాబట్టి సమ్మర్లో మీకు తెలిసే ఉంది, ఎండలు ఎక్కువగా ఉంటాయి. వడదెబ్బల వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. ఆ సమ్మర్ సందర్భంగా ఎవరైతే దాతలు ఉన్నారో ముందుకు వచ్చి ఈ టైం ఫ్రీ వాటర్ సప్లై పెడితే పబ్లిక్ చాలా ఉపయోగపడుతుంది. జిల్లా యంత్రాంగం తరఫు నుంచి, చలసాని గారి కుటుంబానికి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి, ఈ ఎఫర్ట్కి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్న డాక్టర్స్ అయితేనేంటి, ఎన్జిఓస్ అయితేనేంటి, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితేనేంటి, కుటుంబ సభ్యులు అయితేనేంటి, అలాగే మన ఎన్జిఓ అసోసియేషన్ వాళ్ళు, అలాగే మీడియా అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వన్స్ అగైన్ అందరూ ఎన్టీఆర్లో ఉన్న ప్రజలందరికీ అలాగే పబ్లిక్ అందరికీ ఒకటే పిలిపిస్తున్నాను, దయచేసి అందరూ ముందుకు రండి.
అదేవిధంగా ఆయన తర్వాత పరిణామాల్లో బీజేపీ పార్టీ వైపు వెళతారా అంటూ కూడా రకరకాల ఊహాగానాలు కూడా వచ్చాయి. ఆ తర్వాత పరిణామాల్లో ఆయన మళ్ళీ ఎమ్మెల్సీగా ఎలక్ట్ అవటం, అదేవిధంగా మండలిలో మండలి నేతగా ఎన్నుకో ఎన్నుకోవటం వైసీపీ నాయకులందరూ కూడా. ఈ నేపథ్యంలోనే మళ్ళీ బొత్స సత్యనారాయణ క్యాబినెట్ ర్యాంకుతో ప్రజెంట్లో రాజకీయాలు నడుస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
అందరూ ఇలాగా ఫ్రీ వాటర్ సప్లై ఇవ్వండి. సమ్మర్లో ప్రతి ఒక్క ప్లేస్లో మేము ఇంటి దగ్గర ఇవ్వండి, లేదా మీకు షాప్ ఉంటే షాప్ దగ్గర ఇవ్వండి, మీకు ఏదైనా బిజినెస్ ఎంటర్ప్రైజ్ ఎంటర్ప్రైజెస్ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా పెట్టండి, లేదా మీకు ఎక్కడికైనా స్థలాలు కావాలి, నాకు మేము ఫ్రీగా పెడతాం సార్ స్థలం ఇవ్వండి అంటే రండి, మేము ప్రొవైడ్ చేస్తాం స్థలాన్ని.
అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే అక్కడ వైసీపీ పార్టీలో నిన్న మొన్నటి వరకు చక్రం తిప్పినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఉన్నారు.
సో అట్లాగే మజ్జిగను కూడా ఇస్తే చాలా మందికి ఈ సమ్మర్లో బీట్ the heat చేయడానికి చాలా ఉపయోగపడుతుంది.
ఆయన ఉన్నప్పుడు కూడా అదేవిధంగా మిగతా ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు.
ఇదే కాకుండా పశువులు పక్షులు కూడా మనలాగే జీవులు, వాళ్ళు కూడా జీవించాలి.
ఉన్నప్పటికీ కూడా బొత్స సత్యనారాయణ పవన్ కళ్యాణ్ రావడంతో పవన్ కళ్యాణ్ వీళ్ళ దగ్గరకు వెళ్ళి ఆలింగనం చేసుకోవడం, అదే స్థాయిలో పవన్ కళ్యాణ్ కూడా సాదరంగా స్వాగతించడం వంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇది రొటీన్గా జరిగిందా లేకపోతే వ్యూహాత్మకంగా జరిగిందా అనేటటువంటి రాజకీయ
వాళ్ళకి కూడా ఈ సమ్మర్లో చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి పశువులకి పక్షులకి కూడా డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేయండి, చాలా మంచిది. మనం ఆ, వాళ్ళని కాపాడిన వాళ్ళు అవుతాము. అలాగే ఆ మంచిది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసిన young and dynamic I A S officer జిల్లా కలెక్టర్ లక్ష్మీశ గారికి, అలాగే ఆత్మీయులు విద్యాసాగర్ గారికి, కొండ లక్ష్మీనారాయణ గారు, డాక్టర్ రామశేషయ్య గారు, అలాగే ఇవాళ హెల్త్ క్యాంప్ని నిర్వహిస్తున్న డాక్టర్ రఘురామ్ గారు, వీరందరికీ, అలాగే ముఖ్యంగా
అంశాల్లో కొంచెం ప్రకంపనలు ఇండైరెక్ట్గా వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే బొత్స సత్యనారాయణ ఆయనకున్నటువంటి రాజకీయ చతురతతోనే, ఆయన ముందు చూపు కాన్సెప్ట్తోనే పవన్ కళ్యాణ్ నిన్న బహిరంగంగా అసెంబ్లీ ప్రాంగణం దరిలోనే కలిశారు అంటూ కూడా ఒక ఊహాగానాలు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. jaganmohanreddy ఎవరైతే ఉన్నారో jaganmohanreddy బద్ధ శత్రువులుగా భావించేటటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా చాలా దూరంగా చూశాడు
ఇక్కడ అన్ని చాలా కాలం నుంచి ఉంటా వారు వాళ్ళ నాన్నగారు కూడా ఉంటా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్న చైతన్య గారికి అందరికీ కూడా సడన్గా అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం.
jaganmohanreddy గారు. అయితే తాజాగా జరిగినటువంటి పరిణామాల్లో కౌన్సిల్ నేతగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ పవన్ కళ్యాణ్ని కలిసినటువంటి సందర్భంలో ఇది రాజకీయ అంశాల ప్రస్తావన లేకపోయినప్పటికీ కూడా కొన్ని రాజకీయ అంశాలు కూలంకుషంగా ఉన్నాయి అనేది అయితే క్లియర్గా కనబడుతుంది.
ఇది ఖర్చు కానీ స్థలం కానీ తొంభై తొమ్మిది నూటికి నూరు శాతం మేము పెట్టుకుంటున్నా సరే ఈ కార్యక్రమం చేయడానికి అనేక మంది ఏంటంటే స్వచ్ఛందంగా ఇవ్వటం, మజ్జిగ పంచడం అనేది జరుగుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంటూ ట్వంటీ రాత్రిపూట కూడా మనిషి ఇక్కడ రాత్రిపూట కూడా మనిషిని పెట్టాం.
బొత్స సత్యనారాయణ వ్యూహాత్మకంగా కనుక గమనించినట్లయితే అటు జగన్మోహన్ రెడ్డికి ఒక చిన్న సున్నితమైనటువంటి జలకిచ్చారు అన్నట్టు కనబడుతుంది.
ఇరవై నాలుగు గంటల మంచినీళ్ళు, చల్లటి మంచినీళ్ళు. అదేవిధంగా అంటే చాలా మంది గ్లాసులతో మానేసి ఇప్పుడు సీసాలతో వాటితో పట్టుకెళ్తున్నారండి, మిగతా అవసరం అందుకని ప్లాంట్ డిమాండ్ ఉంది కాబట్టి జనాలకి ప్లాంట్ అవసరం పడింది.
ఎందుకంటే ఇప్పటికే అనేక మంది ఎమ్మెల్సీలు కూడా వారందరూ కూడా ఎంపీలు కూడా వారందరూ కూడా అధికార పార్టీ వైపు, అదేవిధంగా కొంతమంది నాయకులు అయితే కనుక janasena party వైపు కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది.
మజ్జిగ కూడా ఇస్తున్నాం. బహుశా రాష్ట్రంలో కూడా ఎవరు ఇవ్వట్లేదండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మధ్యాహ్నం ఒంటి గంటకు లిమిటెడ్, మొత్తం ఇవ్వలేం కాబట్టి లిమిటెడ్గా శీతాకాలం వర్షాకాలం కూడా లిమిట్ చేస్తూ లేకుండా మజ్జిగ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఒకవేళ ఇక్కడ కనుక కొన్ని ఇబ్బందికర పరిణామాలు వచ్చినా లేకపోతే రానున్న రోజుల్లో కనుక బొత్స సత్యనారాయణ మీద కూడా అనేక రకాలైనటువంటి కేసులు కూడా పొడిచి ఉన్న పరిస్థితి కనపడుతుంది.
అలాగే ఇంతకుముందు అన్నం
ఈ నేపథ్యంలో అక్కడ అధికార పార్టీ కూటమి పార్టీని ప్రసన్నం చేసుకునే ప్రక్రియలో భాగంగా పవన్ కళ్యాణ్ తమవాడే అని చెప్పే ప్రయత్నంగా కూడా ఇది వ్యూహాత్మకంగా ఆయన పవన్ కళ్యాణ్ కలిశారు.
చాలా రోజులు పెట్టేవాళ్ళం. ఇప్పుడు వారానికి ఒక రోజు అన్న అన్నప్రసాదం, అన్న దానం అన్న కూడా అన్నప్రసాదం అని గురువారం రోజు కూడా రాత్రిపూట ఇవ్వడం కంటిన్యూస్గానండి సంవత్సరాల తరబడి చేయడం.
పవన్ కళ్యాణ్ కూడా అదే విధంగా దీన్ని స్వాగతించారు అనేటటువంటి అంశం ఏదైతే ఉందో అది కొంచెం కొంచెం చర్చానీయంగా ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది.
ఇవాళ ప్లాంట్ ప్రారంభించినందుకు కలెక్టర్ గారికి, అలాగే విద్యాసాగర్ గారికి, అలాగే వాళ్ళ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్న డాక్టర్ రఘురామ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు అందరికీ.
మొత్తాన్ని కనుక గమనించినట్లయితే ఇక్కడ బొత్స సత్యనారాయణ పవన్ కళ్యాణ్ కలిసినటువంటి అంశం ఒక పక్కన జగన్కి పెద్ద షాక్ ఇచ్చినటువంటి అంశం అయితే, అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ బొత్స సత్యనారాయణని కలవటము, ఆలింగనం చేసుకోవటం అంశం అయితే ఏదైతే ఉందో దాన్ని మిత్రపక్షంగా ఉన్నటువంటి tdp కూడా నిశితంగా పరిశీలిస్తుంది అనేటటువంటి అంశం అయితే కనబడుతుంది. ఎందుకంటే గతంలో కనుక మనం గమనించినట్లయితే కాపు ఉద్యమం సందర్భంలో కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకంగా కాపుల్ని అవసరమైతే సీఎం చేయాలి అంటూ కూడా కొన్ని సందర్భాల్లో బొత్స సత్యనారాయణ గతంలో ప్రయత్నాలు చేశారు. అదేవిధంగా రిజర్వేషన్ అంశంలో